దేశ సమగ్రతను, ఆర్థిక రంగాన్ని కాపాడాలని సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు తమ్మినేని వీరభద్రం కోరారు. మోడీ ప్రభుత్వం ముస్లిం మైనార్టీల పౌరసత్వాల్ని రద్దు చేసేందుకు దొడ్డిదారిన ఓట్ల తొలగింపు కార్యక్రమం చేపట్టారని విమర్శించారు.
సోమవారం నల్గొండ జిల్లా కేంద్రంలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జూలకంటి రంగారెడ్డితో కలిసి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. మోడీ ప్రభుత్వం తమకు ఓటు వేయని ముస్లిం మైనారిటీల పౌరసత్వాలను రద్దు చేసేందుకు దొడ్డిదారిన ఓట్ల తొలగింపు కార్యక్రమం చేపట్టారని విమర్శించారు. బీహార్లో ఎన్నికల వేళ అరవై ఐదు లక్షల ఓట్లను తొలగించారని తెలిపారు. త్వరలో దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో ఈ ఓట్ల తొలగింపు ప్రక్రియ చేపట్టనున్నారని చెప్పారు. ముఖ్యంగా తమకు ఓటు వేయని ముస్లింలు, క్రిస్టియన్లను పౌరసత్వం పేరుతో ఓట్లను తొలగించి రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తున్నారని ధ్వజమెత్తారు. పౌరసత్వానికి ఆధార్, ఇతర ధృవీకరణ పత్రాలకు అర్హత లేదని, కేవలం తాత ముత్తాతల జనన ధృవీకరణ పత్రాల ద్వారానే నిరూపించుకోవాలని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. దేశాన్ని మత ప్రాతిపదికన విభజించే కుట్ర మోడీ ప్రభుత్వం చేస్తుందని విమర్శించారు. ఆపరేషన్ సింధూర్ విషయంలో మోడీ ప్రభుత్వం అనేక అబద్ధాలు చెప్పిందని, ఆ విషయం ట్రంప్ నేరుగా చెబుతున్నా ప్రధాని మోడీ నోరు ఎందుకు మెదపడం లేదని ప్రశ్నించారు. మన శత్రువైన పాకిస్తాన్ సైన్యాధికారి మునీర్ను ట్రంప్ పిలిచి విందు ఇవ్వడం మన దేశాన్ని అవమానపరిచినట్లేనని అన్నారు. ట్రంప్ ఇతర దేశాలకు సుంకాలు పదిహేను శాతం వేస్తే మన దేశంపై వస్తువుల ఉత్పత్తిపై ఇరవై ఐదు శాతం సుంకాలు విధిస్తున్నాడని విమర్శించారు. ట్రంప్ చేస్తున్న వ్యాఖ్యలను ఖండించాల్సిన ధైర్యం మోడీకి లేదని అన్నారు. అమెరికాలో ఉత్పత్తి అయ్యే వస్తువులు మన దేశంలో దిగుమతికి ఎలాంటి సుంకాలు వేయకూడదని ట్రంప్ మోడీపై ఒత్తిడి చేస్తున్నారని తెలిపారు. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి పాలన కాలయాపనతో సాగుతుందని విమర్శించారు. ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయకుండా కాళేశ్వరం, బనకచర్ల పేరిట ప్రజల దృష్టి మళ్లిస్తున్నారని ఆరోపించారు. ఎన్నికల సమయంలో రాష్ట్రానికి అప్పులు ఉన్నాయనే విషయం రేవంత్ రెడ్డికి తెలుసని, ఆచరణకు అమలు కాని హామీలు ఇచ్చి కాలయాపన చేయడం సరైనది కాదని అన్నారు. వాగ్దానాల అమలు కోసం క్షేత్రస్థాయిలో ప్రజా ఉద్యమాలు చేయాలని పిలుపునిచ్చారు. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జూలకంటి రంగారెడ్డి మాట్లాడుతూ అర్హులైన పేదలందరికీ ఇండ్లు, ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కొందరికి ఇళ్ల స్థలాలు, ఇల్లు ఇచ్చే విధంగా లిస్టులు తయారు చేయడం సరైనది కాదని, అందరికీ పక్కా గృహాలు ఇవ్వాలని కోరారు. జిల్లాలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టును వెంటనే పూర్తి చేయాలని, సాగర్ ఎడమకాలువ పరిధిలో ఉన్న లిస్టులను ప్రాజెక్టు అంతర్భాగంగా పరిగణించి ప్రభుత్వమే నిర్వహించాలని కోరారు. పెండింగ్లో ఉన్న రుణమాఫీ, రైతు భరోసా వెంటనే విడుదల చేయాలని అన్నారు. యూరియా కొరత లేకుండా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలన్నారు. ఈ సమావేశంలో సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి, నారి ఐలయ్య, డబ్బికార్ మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దేశంలో మోడీ ప్రభుత్వం ప్రజల నుంచి అనేక విషయాలు దాచిపెడుతోంది. జరుగుతున్న పార్లమెంట్ సమావేశాల్లో దేశ ప్రజలకు సంబంధించిన అనేక విషయాలు ప్రస్తావన చేయడానికి ప్రతిపక్షం ప్రయత్నం చేసినప్పటికీ దానికి సరైన సమాధానాలు కానీ నిజాయితీ కలిగిన చర్చ కానీ చేయడం లేదు. దేశంలో రాబోయే కాలంలో కోట్ల సంఖ్యలో ఓట్లు తొలగించే దానికోసం ఒక పెద్ద కుట్ర జరుగుతుంది. అది బీహార్ ఎన్నికల సందర్భంగా ఇప్పుడు బీహార్లో నడుస్తున్నటువంటి స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరుతో ఓటర్ల తగ్గింపు కార్యక్రమం జరుగుతోంది. మొన్ననే లిస్టు ప్రకటించారు. ప్రకటించిన లిస్టు ప్రకారం గతంలో ఉన్న ఓట్లలోంచి అరవై ఐదు లక్షల ఓట్లు తగ్గిపోయినాయి. సాధారణంగా అన్ని ఓట్లు తగ్గడం అనేది అసాధ్యమైన విషయం. అంటే ఎన్నికల ఫలితాలని తీవ్రంగా ప్రభావితం చేసే తగ్గింపు ఇది. ఇది ఎందుకు జరిగిందని చూస్తే ప్రత్యేకించి ముస్లిం వర్గాల ఓట్లని తీసేశారు, క్రిస్టియన్లు తగ్గించారు, లేదా ప్రతిపక్ష ఎమ్మెల్యేలు బలంగా ఉన్న నియోజకవర్గాల్లో ఓట్లు తగ్గినాయి. ఇది పత్రికలో వస్తున్న వార్తలను బట్టి మనకు అర్థమవుతున్న విషయం. ఇప్పుడు బీహార్కి వచ్చిన సమస్య కాదు, మొత్తం అన్ని రాష్ట్రాల ఎలక్షన్ కమిషన్లు అన్ని పార్టీలు పిలిచి మీటింగ్లు వేస్తున్నాయి. ఇక్కడ కూడా జరిగింది, మేము కూడా హాజరయ్యాం. ఈ ప్రక్రియ ఇక్కడ కూడా స్టార్ట్ చేయాలి భవిష్యత్తులో అనేది వాళ్ళ ప్లాన్. దీన్ని మనం తీవ్రంగా వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. దేశాన్ని మత ప్రాతిపదికగా విభజించే ప్రక్రియ జరుగుతుంది. యూరోపియన్ యూనియన్కి పదిహేనుకు సెటిల్ అయిపోయింది, పదిహేను శాతం. మన పాకిస్తాన్ అనుకున్న పాకిస్తాన్ వాడికి పంతొమ్మిది చేశాడు, మనకి ఇరవై ఐదు చేశాడు. ఇరవై ఐదు శాతం పన్ను వేస్తున్నాడు మన వస్తువుల మీద. మన సరుకులు అమెరికా పోతే ఇరవై ఐదు శాతం వేస్తున్నాడు. ఏంటి పక్షపాతం? కనీసం ఇంత జరుగుతున్నా సరే సూటిగా ఇది తప్పు, ట్రంప్ తప్పు చేస్తున్నాడు, మేము ఖండిస్తున్నాం, మేము గట్టిగా నిలబడుతున్నాం అని చెప్పి పోరాడలేకపోతుంది ఇండియా ప్రభుత్వం. ఆ దేశ సరుకులను తీసుకొచ్చి మన దేశంలో అమ్మడానికి ఫ్రీ, అంటే ఒక్క పైసా పన్ను లేకుండా వాటన్నిటిని అనుమతిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ పాలు కానీ, వాళ్ళ మాంసం కానీ, వాళ్ళ స్వీట్లు కానీ అన్నీ వస్తాయి దేశానికి. ఇక్కడ ఉత్పత్తిదారులంతా నాశనం అవుతారు. ట్రంప్ ఇప్పుడు ఇరవై ఐదు శాతం టారిఫ్లు బెదిరించి లొంగ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఏంటంటే ఇండియా కూడా బ్రిటన్ లాగే అమెరికా సరుకులు ఏదొచ్చినా ఇక్కడ పన్ను వేయకుండా వదిలిపెట్టాలి. అట్లా వదిలిపెడితే ఏం జరుగుతుంది? అమెరికా పత్తి ఇక్కడికి వస్తుంది, ఇక్కడ పత్తి రైతులు నాశనం అవుతారు. సోయాబీన్ వస్తుంది, మొక్కజొన్న వస్తుంది, కోడి మాంసం వస్తుంది. కోడి రైతులంతా అంటే కోళ్ల ఫామ్లన్నీ ఖతమైపోతాయి ఇండియాలో. మొక్కజొన్న రైతులు ఖతమైపోతారు. పామాయిల్ ఇప్పటికీ ఇరవై ఏడు శాతం ఉన్న పన్ను పన్నుని పదిహేడు శాతం తగ్గించారు. పామాయిల్ రైతులంతా నాశనం అవుతున్నారు ఇప్పుడు. అంటే భారతదేశ వ్యవసాయ రంగాన్ని దుంపనాశనం చేయడం ఇప్పుడు ట్రంప్ యొక్క ఉద్దేశం. వాళ్ళ దేశంలో చౌకగా తయారవుతున్న సరుకులు తీసుకొచ్చి ఇండియాలో అమ్మటం అనేది వాళ్ళ లక్ష్యం. డెడ్ ఎకానమీ, మృత ఆర్థిక వ్యవస్థ ఉంది. వాస్తవంగా మన ఆర్థిక వ్యవస్థ పెరుగుతుందని, నెంబర్ త్రీ అయిపోతుందని, జపాన్ అధిగమిస్తుందని ఒకవైపు చెప్తున్నాం. అమెరికా ప్రెసిడెంట్ అన్నాడు ఇది డెడ్ అయిపోయింది ఇంకేముంది అన్నాడు. ఈ రకమైన పరిస్థితిని తట్టుకోవడానికి ప్రధానమంత్రి గట్టిగా నిలబడాలి, వెన్నెముక స్ట్రాంగ్గా ఉండాలి. అది లేకపోతే సాధ్యం కాదు. ప్రపంచ పరిణామాలు చూస్తే చైనా అట్లా స్ట్రాంగ్గా నిలబడింది కాబట్టి వాళ్ళ మీద పన్ను వేయడానికి బెదిరిపోతున్నాడు ట్రంప్. ఆ రకమైన ధైర్యం ప్రదర్శించాలి, దేశ ప్రజల్ని ఆర్థిక వ్యవస్థను రక్షించాలని. అంతకుముందు రెండేళ్ల కింద వ్యవసాయ చట్టాలు మూడు తీసుకొచ్చారు. వ్యవసాయం నాశనం అయిపోద్దని దేశమంతా కదిలింది. ఢిల్లీ కేంద్రంగా పోరాడింది. ఏడు వందల మంది చనిపోయారు. ఆ దెబ్బకు తట్టుకోలేక ట్రంప్ దిగొచ్చాడు, అగ్రిమెంట్ చేశాడు. కానీ ఇప్పుడు మళ్ళీ అదే దుర్మార్గం దొడ్డిదారిని తీసుకొస్తున్నారు ఈ టారిఫ్ల పేరుతోటి భారత వ్యవసాయ రంగాన్ని దెబ్బతీయడం కోసం. కాబట్టి ఈ చర్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దేశ సమగ్రతను కాపాడాలి, దేశ ఆర్థిక రంగాన్ని కాపాడాలి. ట్రంప్ ఇంకో మాట అంటున్నాడు, ఇండియా ఇండియా అంటున్నారు, ఇండియాలో ఏముంది, అది డెడ్ ఎకానమీ. ఇది కామెంట్ చేశాడు అమెరికా అధ్యక్షుడు. రేవంత్ రెడ్డి గారి పరిపాలన, మీరు ఎన్నికల నాడు ఏ వాగ్దానాలు అయితే చేశారో వాగ్దానాలు చేసే నాటికి ఈ అప్పు ఉంది, కొత్తగా వచ్చిందేం కాదు. అది చాటుగా చేసిన అప్పు కూడా కాదు. ప్రతిసారి అసెంబ్లీలో ఎంత అప్పు తెస్తున్నారు, ఎంత బడ్జెట్, రెవెన్యూ ఏంటి, ఖర్చు ఏంటి, లెక్కలు అన్నీ ఉంటాయి. అవన్నీ తెలిసే మీరు చేశారు వాగ్దానాలు. చేసినప్పుడు తప్పనిసరిగా వాటిని అమలు జరపాల్సిన బాధ్యత మీకు ఉంటుంది. కానీ రాష్ట్ర అభివృద్ధి ఏంటి, రాష్ట్రానికి ఇచ్చిన మాట ఏంటి, దీన్ని అమలు జరపడానికి మార్గం ఏంటి అనేది ఆయన కేంద్రీకరించడం మంచిదనేది మేము చెప్తున్నాం.
అయితే అర్హులైనటువంటి పేదలందరికీ ఇవ్వకుండా కొంతమందికే ఇవ్వటానికి లిస్టులు తయారు చేయటం అనేది జరుగుతుంది. కాబట్టి అర్హులైనటువంటి పేదలుని ఎక్కడెక్కడైతే గుర్తించారో పార్టీలకు అతీతంగా నిష్పక్షపాతంగా అందరికీ పక్కా గృహాలు మంజూరు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ కోరటం అనేది జరుగుతూ ఉన్నది. యూరియా కూడా సప్లై చేయకపోతే ప్రభుత్వాలు ఎందుకు? అందుకొరకు ఏంటంటే రైతులకు అవసరం ఉన్నటువంటి యూరియాను కూడా అందించడానికి ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతాం.